మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. ఆగస్టు మాసం, శ్రావణ మాసం ఓవరాల్గా కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారి నుండి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఆగస్ట్ మాసం అందులోను విశేషంగా శ్రావణ మాసం, సో మరి కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఖచ్చితంగా మనం చూసుకున్నట్టయితే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొదలైన తర్వాత ఎవరికైనా అదృష్టం ఉంది అంటే అది కుంభరాశి వారికి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పటి నుంచో భరిస్తూ బాధపడుతూ కొట్టుమిట్లాడుతుంటూ దినదిన అభివృద్ధిగా దినదిన గండంగా మారిపోయేసి ఇప్పుడు బాగుంటుందిలే, రేపు బాగుంటుందిలే, రేపు బాగుంటుందిలే అనుకుంటూ బ్రతికేసేటువంటి ఒక కాలం నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వాళ్ళకి ఒక స్టాంపుడ్గా అయిపోయింది. అంటే ఏదైనా సరే ఒక మిరాకిల్గా జరిగేలాగా అయిపోయింది. అది మార్చి నుంచి వీరికి గ్రహస్థితులన్నీ మారడం ద్వారా బాగుంటుంది. అయితే అదే గ్రహస్థితి దినదిన అభివృద్ధి అవుతూ ఇప్పుడు మనకి ఆగస్టు మాసం వరకు కూడా రావడం జరుగుతుంది. ఈ ఆగస్టు మాసం శ్రావణ మాసం కావటం, ఇందులో కొన్ని రకాల రాసుల వారికి కొన్ని రాసుల వారికి అదృష్టం రావటం, ఆ అదృష్టంలో ఒకటి కూడా ఒకటి ఈ యొక్క కుంభరాశి అని చెప్పొచ్చు. వీరు మామూలుగా ఏంటంటే వీరు కష్టపడే తత్వం ఉంటుంది, అందరినీ కలుపుకుడిగా పోయేటువంటి తత్వం ఉంటుంది. అంటే వీరి గ్రహస్థితి ప్రకారంగా వీరి గ్రహస్థితి ప్రకారంగా అయితే కూడా అన్నీ కూడా కొంతమేర వీరికి అదృష్టం ఎలా ఉంటుందంటే కనుక అన్నీ కూడా కలబొడుచుకుంటూ అందరినీ కూడా ఏకం చేసుకుంటూ ఏకదాటిగా వెళ్ళేటువంటి తత్వం, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా నిలదొక్కునేటువంటి తత్వం, ఎంతమందినైనా బాధ్యత తీసుకునేటువంటి అదృష్టం, ఏదైనా సరే వీరికి చెప్పినటువంటి పని మాట మీద నిలబడటం, అదేవిధంగా ముందుకు వెళ్ళడం, ఏ కష్టాన్నైనా పడడం, ఎవరికైనా సహాయం కావాలంటే కూడా ఆ సహాయం చేసేటువంటి గుణం వీరి దగ్గర లేకపోయినా సరే చేద్దామనే ఒక ఆలోచన, మంచితనానికి నిలువెత్తు నిదర్శనంగా ఉండేటువంటి వారే ఈ కుంభరాశి వారు. అలాంటి వారికి ఎన్నో కష్టాలు పడిన తర్వాత రాములు వారు కనుక అరణ్యవాసం అజ్ఞాతవాసం అంటారు కదా, అవన్నీ అయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో స్వర్గలోకానికి దారి అన్నట్టుగా వీరికి కొంచెం కొంచెంగా పూలదారి ఎదురవుతుందన్నమాట. ఇప్పుడు ఆ ఎదురయ్యేటువంటి దారిలో కొంత భాగంగా ఈ శ్రావణ మాసం నుంచే మొదలవుతుంది వీరికి. అంటే కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే అన్ని కష్టాలు, బాధలు, ముళ్ళదారి, పల్లీరకాయ దారి, బురద దారి, రాళ్ల దారి అన్నీ కూడా కొట్టుమిట్లాడుకుని బయటకు వచ్చి ఇప్పుడు వీరికి పూలదారి అనేది మొదలైంది. అయితే ఒకటి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనం ఎదుగుతూ ఉంటే లాగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, పడేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు. అరే బాగా ఎదుగుతున్నారు కదా, మనం కూడా వెళ్ళేసి మనం కూడా ఆ ఎదుగుదలని మనం కూడా తిందాం అనే వాళ్ళు ఉంటారు. అయితే వీరికి అలానే ఉంది. శ్రావణ మాసం వీరికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి మాసం. అందులోనూ ఈ ఆగస్టు మాసం ఎనిమిదో నెంబర్, ఆగస్ట్ అంటే ఎనిమిది, ఎనిమిది వీరికి లక్కీ నెంబర్.
వీరికి లక్కీ నెంబర్ కూడా ఎనిమిదే వస్తుంది. ఎవరికి? కుంభరాశి వారికి ఫోర్ ఎయిట్ లక్కీ నెంబర్. అలానే ఈ మాసం కూడా ఎనిమిది, వీరికి అన్నీ కలిసి వస్తుంది. శ్రావణ మాసం అన్ని రకాలుగా వీరికి కలిసి వస్తుంది. అయితే వీరికి లాగేవాడు కూడా కలిసి వస్తారు. ఎట్లయితే మనం ఎదుగుతూ ఉంటామో అదేవిధంగా లాగుతూ ఉంటారు. అయితే వీరు వారిని గమనించుకుంటూ నమ్మకుండా, గుడ్డిగా మనవాడే కదా పర్వాలేదని నమ్మకుండా మన పని మనం చేసుకుంటూ మనకున్న పర్సనల్ పేజెస్ అయితే ఉన్నాయో ఎదుటి వారికి షేర్ చేయకుండా ఉంటే చాలా మంచిది. అంటే మోసపోయేటువంటి తత్వం ఎక్కువగా కనిపిస్తుంది. అందుకని వీరికి ఇంకోటి ఏంటంటే మోసపోయి కూడా వాళ్ళని వదలరు. ఒకసారి కుంభరాశి వారికి ఎవరైనా కనెక్ట్ అయితే అంత ఈజీగా వదలరు. వారు శత్రువు అయినా సరే వీరి దగ్గరికి వచ్చారు, అన్న బాగున్నావా, అక్క బాగున్నావా అంటే కుంభరాశి వారు ఇంకా ఎంతో ప్రేమ ఒలిగపోస్తారనమాట, అంత ఇదిగా ఉంటారు. కాబట్టి వీరు ఎదుటి వారికి నమ్మటం ఎక్కువగా ఉంది కాబట్టి అలా నమ్మకుండా ఉన్నంత వరకు వీరు బాగుపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మాసంలో ఏదైనా వ్యాపార నిమిత్తంగా మొదలు పెట్టాలనుకుంటే కూడా కుంభరాశి వారికి అదృష్ట శాస్త్రం చాలా బాగుంది. అయితే అది పన్నెండో తారీఖు తర్వాత మాత్రమే. ఆగస్టు మాసంలో పన్నెండో తారీఖు తర్వాత ఏదైనా వ్యాపార నిమిత్తంగా మొదలు పెట్టచ్చు. అది ఏంటంటే ఇటుక, ఇసుక, ఇనుము కన్స్ట్రక్షన్ సంబంధించి, పెయింట్కి సంబంధించి, ఇనుముకు సంబంధించి, అలానే వీరికి ఇంకేదైనా చెక్కకు సంబంధించి కానీ ఏదైనా హౌస్కి డెకరేషన్స్ సంబంధించినటువంటి వాటికి బాగుంటుంది. ఇంకా ఆర్కిటెక్చర్స్ కానివ్వండి, అలానే బిల్డింగ్ కట్టువంటి బిల్డర్స్ కానివ్వండి, ఇలాంటి వారికి కూడా చాలా బాగుంటుంది. అలానే ఇంకా రియల్ ఎస్టేట్ రంగాలు కూడా వీరికి అనుకూలంగా మారేటువంటి అదృష్టం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక రైతులకైతే చెప్పలేనటువంటి వందనా తీర్థం అనుకోవచ్చు. అది రైతులకైతే ఎనడూ లేనటువంటి ఆదాయం వచ్చేటువంటి వనరులు ఉన్నాయి కాబట్టి పంటలు వేయటం మానుకోకూడదు. దుక్కి దున్నాల్సిందే, నీరు పోయాల్సిందే, పంట పండించాల్సిందే. వారికి అందులోనే కలిసి వస్తుంది. ఏ సంవత్సరం లాస్ వచ్చినా ఈ సంవత్సరంలో పంటల్లో మాత్రం కుంభరాశి వారిదే అదృష్టం పై చెయ్యి. వారే రా రైతే రాజు అనే నినాదం వీరికే వస్తుంది. కాబట్టి కుంభరాశి వారు రైతులుగా మారితే చాలా మంచిది, దేశానికి కూడా చాలా మంచి జరుగుతుంది లోక కళ్యాణార్థి కోసం. అయితే ఆ బిజినెస్లు వీరికి బాగుంటాయి. ఇకపోతే వీరికి విదేశీ ప్రయత్నం అయితే కొంత ఆపుకుంటే మంచిది. విదేశీ ప్రయత్నం అంతగా వీరికి బాధిస్తుంది అంటే అంతగా వీరికి పరిగణనలో తీసుకోవాల్సిన ఇది లేదు. వీరికి కొంతవరకు ఒక కనీసం ఒక రెండు మాసాల వరకు పొడిగించుకుంటే మంచిది. ఇంకా ఇంతకు ముందు ఏదైనా ప్రయత్నం చేసి ఉంటే ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ మాసంలో మాత్రం ప్రయత్నం చేయకూడదు. కొత్తగా వెళ్ళాలనుకున్న వారికి మాత్రం రెండు మాసాల సమయం తీసుకొని వెళ్ళాలి. ఇకపోతే జాబ్లో వెసులుబాట్లు అయితే ఈ మాసంలో అయితే కనపడట్లేదు వీరికి. ఎందుకంటే కనుక వీరికి ఐదో స్థానంలో గురువుతో కూడినటువంటి శుక్రుడు ఉన్నారు. వీరికి ఆ కళత్ర దోషం కూడా కనపడతా ఉంది. ఎట్లా అంటే భార్యతో చీకాకులు గొడవలు, పిల్లలతో చీకాకులు గొడవలు కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయి. అన్నదమ్ముల మధ్యన వివాదాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వివాదాల్లో దూరకుండా ఒక మాట పడకుండా పడినా పర్వాలేదులే అనుకొని నోరు జారకుండా ఉంటే చాలా మంచిది. లేకపోతే భార్య కొంచెం దూరం, భర్త కొంచెం దూరం అయ్యేటువంటి అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. అందుకని కొంత భార్యాభర్తల బంధంలో కొంచెం నెమ్మదిగా ఉండి కొంచెం పోన్లే ఎవరో వచ్చి పొలలేసి ఉంటారు సరే తెలుసుకుంటారు అని చెప్పేసి అని ఆగితే రానున్నటువంటి మాసంలో చాలా బాగుంటుంది, సుఖపడేటువంటి అదృష్టం ఉంది. ఈ మాసంలో కొంచెం కష్టపడితే రానున్న మాసంలో సుఖపడే అదృష్టం ఉంది. కుంభరాశులకి కష్టం అంటే పెద్ద సమస్య విషయం కాదు, వారి పుట్టుకతోనే కష్టపడుతూ ఉంటారు కాబట్టి. సో అది ఒకటి బాగా కనిపిస్తూ ఉంది. ఇకపోతే వీరికి భార్యాభర్తల మధ్యన గొడవ కానివ్వండి, ఇలా అన్నదమ్ముల మధ్యన గొడవలు కానివ్వండి, ఇంకా మాకు నమ్మకం కలిగింది, మాకు వచ్చేలా ఉన్నాయని కరెక్ట్గా మాకు ఏం అర్థం కావట్లేదు అనుకున్న వారికి నవగ్రహాలకి అభిషేకం చేసుకున్నట్లయితే వీరికి శనీశ్వరునికి అలానే బుధ భగవానుడికి పచ్చ పెసలు, నల్ల నువ్వులు, మినుములు, నల్ల మినుములు ఉంటాయి, అవి దానం ఇచ్చేసి ఒక కిలో కిలో చొప్పున ఆ గ్రహాల మీద పోసి వీరు తొమ్మిది ప్రదక్షిణాలు ఒక శనివారం రోజు ఉదయం సమయంలో చేసినట్లయితే ఈ గొడవలు అవ్వటం, తగాదాలు రావటం, అలానే భార్యాభర్తల మధ్య ఎడబాటు కావటము, అలానే వేరే వేరే ఆలోచనలకు వెళ్ళిపోవటము, అశాంతి ప్రశాంతి లేకపోవటం, ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా కొంతమేర తీరిపోతుంది. ఇది కుంభరాశిలో ఉన్న వారికి, అలానే భార్యాభర్తలతో గొడవైన వారికి, అలానే అన్నదమ్ముల మధ్య గొడవ అయ్యే వారికి మాత్రం ఈ పరిహారం పర్టికులర్గా ఇది చేసుకుంటే వారికి సరిపోతుంది. ఇకపోతే రాజకీయ రంగంలో ఎవరైనా ఉన్నవారైతే కనుక, కుంభరాశిలో ఉండి రాజకీయ రంగాల్లో ఎవరైనా ఉంటే కనుక వారికి మంచి పదవులు, మంచి క్యాడరు, గుర్తింపు లభించేలా అయితే కనపడుతుంది. ప్రయత్నం చేయాలి. ఇంట్లో కూర్చొని ఫోన్ చేసి సార్ నాకు వచ్చేసిందా, అయిపోతుందా గురువుగారు, అయిపోతుందా అంటే కాదు. వీరు ప్రయత్నం చేసుకొని కష్టపడితే ఖచ్చితంగా వీరికి రాజకీయంలో ఎదిగేదానికి అవకాశం అయితే మెండుగా కనబడుతుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేసుకోవాలి. ఇకపోతే సినీ రంగంలో ఉన్నవారు ఎవరైనా ఉంటే వారికి ఎప్పుడు ఎరగనటువంటి అదృష్టం ఏంటంటే కాల్ షీట్స్ ఉండవు. వారికి కాల్ షీట్స్ ఉండవు. ఎవరైనా ఫోన్ చేస్తే కూడా అందరూ అనుకుంటారు ఏటన్నా వెళ్ళిపోయి ఉంటాడు, ఆఫర్ లేక వెళ్ళిపోయారేమో అనుకుంటారు. కానీ వీరి ఆఫర్లు ఎక్కువైపోతాయి. వీరికి తెలియని ఇండస్ట్రీ నుంచి కూడా ఆఫర్లు వస్తాయి. కానీ ఎప్పుడు మొబైల్ ఛార్జింగ్లో పెట్టుకునే ఉండాలి. వీరు హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఎక్కే ఉండాలి, రింగ్ టోన్లో పెట్టుకుని ఉండాలి. ఏ క్షణంలో ఎక్కడి నుంచి ఆఫర్ వచ్చి కాల్ రావచ్చు వీరికి. ఆగస్టు మాసంలో మొత్తంలో కూడా అదృష్టం ఏంటంటే సినీ రంగంలో ఉన్న వారికి మాత్రమే, ఈ కుంభరాశి వారికి ఎక్కడి నుంచైనా అవకాశాలు రావచ్చు. మీరు ఎప్పుడో ఇండస్ట్రీ మానేస్తారు, అయినా కూడా మీకు అవకాశం వస్తుంది. అది ఈ మాసంలో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అవుతుంది. కాబట్టి వారు తగిన జాగ్రత్తలు తీసుకొని ఏంటంటే మొబైల్ ఛార్జింగ్స్ పెట్టుకోవడం, అందరిది ఎవరు ఫోన్ చేసినా కూడా అరే బాబు వీడు ఎందుకు ఫోన్ చేశాడు, వీడు డబ్బులు ఇవ్వాలి, మనం మనకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుందేమో, లేకపోతే మనం డబ్బులు ఇవ్వాల్సి వస్తుందేమో, అప్పు కోసం ఫోన్ చేస్తాడు అనుకోకుండా శత్రువు ఫోన్ చేసినా మాట్లాడండి. అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి, వచ్చేటువంటి ఉంది కాబట్టి వదులుకోవద్దు. అలానే వీరికి బాగుంటుంది. మరొకటి, అప్పులు బాధ అయి ఉండి వీరికి ఎవరికైనా డబ్బులు ఇచ్చి అవి డబ్బులు రాకపోయినా కూడా ఈ మాసంలో ప్రయత్నం చేస్తే అవి కూడా వస్తాయి. అవి ఎలా అంటే వీరు ప్రతిరోజు కూడా పచ్చ కర్పూరం కానీ ముద్ద కర్పూరం కానీ తీసుకొని వీరికి వీరే తల చుట్టూ దిష్టి తీసుకుని ఒక ఏడు సార్లు క్లాక్ వైజ్గా అది వీరి ముందే అలా పెట్టేసి ఇలా కాల్చుకుంటూ మీరు చూడాలి. దాన్ని మొత్తం కూడా కొండెక్కేంత వరకు దాన్ని ఇలా చూస్తూ ఉండాలి. అలా చూస్తూ ఉంటే వీరికి ఉన్నటువంటి ఆ దిష్టి దోషాలు పోయేసి డబ్బులు వచ్చేదాకా ఆర్థికంగా ఇబ్బంది పడకుండా వచ్చేలాగా ఉంటుంది. ఇకపోతే వీరికి ఇంకా పరిహారాలు చాలా ఉన్నాయి, మనం చివరిలో చెప్పుకుందాం. ఇకపోతే వీరికి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక వీరు ఎక్కడైతే ఏదైతే పాత వ్యవహారాలు, ఆస్తి తగాదాలు, లేకపోతే ఆస్తిలో పంపకాలు, పూర్వీకులు రాసినటువంటి వీలునామాలు ఏవైనా ఉంటే ఆ డాక్యుమెంట్స్ కనిపించనిటువంటి తరుణంలో ఉంటే వీరికి ఏదో ఒక రూపంలో వచ్చేసి కళ రూపంలోనా లేకపోతే ఎవరో వచ్చి చెప్పడమో చేసి ఆ కళల రూపంలో వచ్చైనా సరే వీరికి డాక్యుమెంట్ దొరికే అదృష్టం ఉంటుంది. వీరు బద్ధకంగా ఉండకుండా కూర్చొని అది చూసుకుంటే సరిపోతుంది. ఆ దొరికినట్టు వీరికి అదృష్టం అనేది పండినట్టే కదా, డబ్బు అనేది వీరికి వచ్చేసినట్టే కదా. ఆ రకమైన ప్రయత్నాలు చేసుకుంటే ఈ మాసం మొత్తం అదృష్టం అవ్వచ్చు. ఇంకా వీరికి అదృష్టాలు కావాలి, కుంభరాశి వారు ఇంకా పై పై స్థాయికి వెళ్ళాలి, ఏది కూడా విపత్తులు కానీ విపత్తులు కానీ అన్నీ కూడా వీరికి ఏమి ఇబ్బంది లేకుండా ఉండాలి అనుకుంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. ఆ పరిహారాల నిమిత్తం వీరికి ఏంటంటే వీరికి ముఖ్యంగా ఇంకోటి, ఈ మాసం మొత్తం కూడా వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ బ్లాక్ అండ్ రెడ్ బాగా కలిసి వస్తుంది మాసం మొత్తం కూడా. మరొకటి వీరికి కలిసి వచ్చే నెంబర్ ఫోర్ ఎయిట్ మొదట్లో చెప్పుకున్నాం మనం. ఈ మాసం మొత్తం కూడా ఫోర్ ఎయిట్ అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. అలానే వీరికి కలిసి వచ్చే వారం శనివారం, మంగళవారం అద్భుతంగా కలిసి వస్తుంది వీరికి. శనివారం అయితే వీరికి డబ్బులు వచ్చినట్టే. ఆ ఆ లక్ష్మీదేవి ఒక గంప ఉంటుంది, ఆ గంపలో తీసుకొచ్చినట్టే అనమాట డబ్బులు వీరికి. లెక్కేసుకోలేక అల్లాడిపోవాలి వీరు, అంత అదృష్టం వస్తుంది. ప్రతిరోజు నిత్య దీపారాధన చేస్తే చాలా మంచిది వీరు. ఆవు నూనె కానీ, ఆవను ఆవు నెయ్యి కానీ, ఆవు నూనె కానీ, లేకపోతే నువ్వుల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, దేంతో దాంతో దీపారాధన చేస్తే వీరికి అదృష్టం కలిసి వస్తుంది. హనుమాన్ మందిరంలో నువ్వుల నూనె ఒక మూడు కిలోలు దానం ఇస్తే వీరికి అదృష్టం కలిసి వస్తుంది. శనివారం రోజు ఇవ్వాలి. సింధూరం కూడా వీరు దానం ఇవ్వచ్చు, శనివారం రోజు ఇవ్వాలి. అలానే ఒక విష్ణు ఆలయంలో రాముల వారి టెంపుల్ కావచ్చు, కృష్ణుని టెంపుల్ కావచ్చు, ఎక్కడైనా సరే ఒక మూడు తాంబూలాలు తాంబూలాలు స్వామివారికి కానీ అర్చకుల వారికి కానీ దానం ఇవ్వాలి. తాంబూలాలు అంటే ఎట్లా? రెండు ఆకులు, రెండు పళ్ళు, రెండు ఖర్జూరా పళ్ళు, అలానే రెండు వక్కలు, అలానే ఇట్లా దానం ఇవ్వడం ద్వారా కిస్మిస్లు కూడా ఇవ్వాలి. కిస్మిస్లు అలానే జీడిపప్పు ఇవన్నీ కూడా కొన్ని కొన్ని పెట్టేసి ఆ ఆకుల్ని దానంగా ఇస్తే వీరికి మంచి జరుగుతుంది. కుంభరాశి వారికి అద్భుతమైన మంచి జరుగుతుంది. కళత్ర దోషం అని చెప్పిన మొదట్లోను ఆ కళత్ర దోషానికి విరుగుడు కూడా ఈ కాజు, కిస్మిస్, వక్కలు, ఆకులు దానం ఇవ్వడం. అందుకని అవి దానం ఇస్తే సరిపోతుంది. గురువారం లేదా బుధవారం ఈ రెండు వారాల్లో ఏ రోజైనా సరే దానం ఇవ్వచ్చు. ఇకపోతే వీరికి అందరూ కుంభరాశి వారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అందరూ చేయవలసినటువంటి రెమెడీ, మనకి మీకు సమీప దూరంలో ఎక్కడైనా రేవి చెట్టు కానీ రేవి ఆకులు కానీ మనకి దొరుకుతాయి. రేవి అంటే రేగి కాయలు, రేగి పళ్ళు దొరుకుతాయి కదా. అలానే రేగి కొమ్మలు, రేగి కాయలు, రేగి ఇత్తనాలు, దాని రేగికి సంబంధించిన పౌడరు ఏది దొరికినా పర్వాలా, ఆ తీసుకొచ్చుకొని ప్రతిరోజు కూడా వీరు స్నానం చేసే నీటిలో ఒక చిన్న చిటికెడు, చిటికెడు అంటే మనం ఇలా చిటికెడేసి చెంచా చేయటం కాదు, మనము నుదుటిన బొట్టు పెట్టుకుంటాం కదా, ఆ బొట్టు పెట్టుకునే కుంకుమ అంత సుమారుగా ప్రతిరోజు కూడా కాగి నీళ్లు కాచి, లేదా నీళ్లు కాచకపోయినా ఆ నీటిలో వేసుకొని, కొంతమంది హాస్టల్లో ఉంటారు, కొంతమంది విదేశాల్లో ఉంటారు, కొంతమందికి వెసులుబాటు ఉండదు నీళ్లు కాబెట్టుకోవాలంటే. అందుకని స్నానం చేసే నీటిలో ఆ ఒక ఏదైతే మన రేగి పండుది చూర్ణం ఉంటుందో ఆ చూర్ణం వేసుకొని స్నానం చేయడం ద్వారా హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, మందు పెట్టడం, చేతబడి, అష్టదిబ్బంధన, బాగలముఖి, భానుమతి, యక్షిణి లాంటి విద్యలు ఏమైనా జరిగి ఉండి వీరికి ఆరోగ్యపరంగా బాగాలేదు, ఆర్థికంగా బాగాలేదు, ఏం చేసినా ఎదగట్లేదు, స్ట్రెస్ ఫీలు, ఆలోచన లేదు, జాబులో వెసులుబాటు లేదు, డబ్బు కలిసి రావట్లేదు, ఎంత చేసినా అక్కడే ఉంటుంది, అందరికి దూరమైనా అందరు నన్ను దూరం చేస్తున్నారు, ఇలాంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి కుంభరాశిని ఎవరైనా ఉంటే వారు అలా ఉండకూడదు. కుంభరాశి వారు ఒక్కరు బాగుంటే ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి ఆలోచన కల్పిస్తారు వారు. కాబట్టి వారు ధైర్యానికి నిదర్శనంగా వారు కూడా నిండుగా ఉండాలి. కాబట్టి ఇలాంటి రేగిపళ్ళ చూర్ణం కనుక వారు నీటిలో వేసుకొని ఆ నీటిని స్నానం ఆచరించినట్టయితే ఇలాంటివన్నీ కూడా పటాపంచలైపోతాయి. అదృష్టం వీరి సొంతమవుతుంది. ప్రతిదీ కూడా చెడు జాతకంలో కనపడదు. కొన్ని జాతకాలు ముఖంలో కనిపిస్తాయి, కొన్ని వారు చేసేటువంటి క్రియలు, వారి దగ్గర ఉన్నటువంటి ఫ్రెండ్స్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, వెల్విషర్స్ కావచ్చు, ఇలాంటి వారు వారి మీద వ్యసనంతో ఏదైనా చేయించవచ్చు. అలాంటివన్నీ కూడా తగ్గుముఖం పట్టాలంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. కాబట్టి ఇలాంటిది ఒక ప్రక్రియ చేస్తే మాత్రమే వారు తగ్గుతుంది. అలానే మనకి పట్టిక దొరుకుతుంది, తెల్ల పట్టిక ఉంటుంది. మనకి ఇళ్లలో నీళ్ళకి దిష్టి దోషాలు కట్టుకుంటారు. ఆ పట్టిక ఒక గురువారం రోజున ఒక వంద గ్రాముల పట్టిక తీసుకొని ఆ పట్టిక తల చుట్టూ సెవెన్ టైమ్స్ దిష్టి తీసుకొని ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో కానీ నీళ్ళలో కానీ పడివేస్తే వీరికి ఉన్నటువంటి పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషమే కాకుండా కాలసర్ప దోషం, నాగదోషం, కుజదోషం ఇవన్నీ కూడా కొంతమేర పటాపంచలు అయితే పెళ్లి సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు చేసుకునే దానికి కూడా అదృష్టం ఉంటుంది. ఈ రాశి వారు కనుక మన దగ్గర వస్తువులు ఏదైతే ఉందో ఈ వస్తువులు కూడా మన దగ్గర నుంచి వారు సరసమైన ధరల్లో తీసుకోవచ్చు. మరొకటి, అందరూ కూడా జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా ఆలోచించి గమనించుకుంటే కనుక మన వద్ద నాగమణి అని ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర స్టాక్ అయితే లేదు, ఆర్డర్ పెట్టాను. ఈ నాగమణి అనేది మనము ప్రతి ఒక్కరికి కూడా మనకి దగ్గరికి వచ్చి కాల్ చేసినా, మన దగ్గరికి వచ్చినా సరే వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలన్నీ కూడా పోయేందుకు ఈ నాగమణిని ఎవరికైనా సరే ఒక మనిషికి ఒకటి చొప్పున ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. వారికి ఎలాంటి దోషం ఉన్నా కూడా పటాపంచలయ్యేందుకు గ్రహాల నుంచి సౌలభ్యం, గ్రహాల నుంచి వెసులుబాటు కూడా వీరికి లభించేలాగా ఈ నాగమణి అనేది వారికి వారి వద్దకి ఫ్రీగా ఇస్తాను. అలాగే ఫ్రీగా ఇస్తాను అంటే నేను ఐటమ్ అయితే మంత్రం చేసి ఫ్రీగా ఇస్తాను. వారి వద్దకు చేరాలి అంటే కనుక ఏదైనా కొరియర్ ఛార్జెస్ వారు పెట్టుకోగలిగితే నేను ఫ్రీగా వారికి అనేది లభిస్తుంది. మరొకటి, అలానే హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం, బాగలముఖి, భానుమతి ఇలాంటి చాలా విద్యలు ఉన్నాయి. వీటి వల్ల ఈ రాశి వారు ఎవరైనా ఈ అవలక్షణాలతో వారు ఉండేటువంటి లక్షణాలు కాకుండా వేరేలా ఉండి బాధపడుతుంటే కనుక ఇంకా నాకు ఎంత చేసినా ముందుకు రావట్లేదు, ఇంకా నేను ఎదగాలి, అందరిలో చూసుకుంటే నేను తక్కువలో ఉన్నాను, నాకేదో జరుగుతుంది, నాకు అర్థం కావట్లేదు, అనేది ఉంది, అన్ఫిట్ ఉంది, తలకాయ నొప్పి వస్తుంది, నాకు నిద్ర పట్టట్లేదు, ఏదో ఆందోళనగా ఉంది అనుకున్న వారికైతే మన దగ్గర వస్తువులు ఉండనే ఉన్నాయి. చిన్న చిన్న పరిహారాలతోనే కూడా అదృష్టవంతులు అవ్వచ్చు. సరసమైన ధరల్లోనే మనము ఈ సెంటు బాటిల్ అనేది ఇస్తున్నాం. అందరూ కూడా గమనించాలి. ఇది నేను తంత్ర జ్యోతిష్యుడు మంత్ర జ్యోతిష్యులాగా కాకుండా మంత్ర తంత్ర జ్యోతిష్యులాగా చెప్తా ఉన్నాను. ఈ సెంటు బాటిల్లో మంత్రం చేసిస్తాం మనం.
ఈ సెంటు బాటిల్ మంత్రం చేసిస్తే ఎలాంటి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ ఇలాంటి బాగముఖి విద్యలు ముందు పెట్టిన విద్యలు ఏదైనా ఉన్నా ఎదగడానికి లేకుండా అష్టదిబ్బంది చేసినా కూడా ఈ మంత్రోచ్చారణ చేసినటువంటి సెంటు బాటిల్ కనుక మనం రెగ్యులర్గా రాసుకున్నట్టయితే, బట్టకు రాసుకున్నట్టయితే కనుక వారిలో ఉన్నటువంటి దిష్టి దోషాలే కాకుండా అన్ని రకాల దోషాలు కూడా పోయేలా ఉంటుంది. కాబట్టి సెంటు బాటిల్ వారికి సరసమైనటువంటి ధరల్లోనే మనము వారి వద్దకు చేర్చడం జరుగుతుంది. కాబట్టి సెంటు బాటిల్ ప్రతి ఒక్కరు కూడా తీసుకున్నట్టయితే కనుక వారి అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు అన్నమాట. అదొకటి కాకుండా అలానే మనకి రాజకీయ రంగాల్లో ఎదగాలి, నా నరదిష్టి ఉంది బాగా నాకు, అలానే ఏ పని చేసినా ముందుకు రాలేకపోతున్నా, నాకు ధైర్యంగా ఉండట్లేకపోతుంది, నేను అందరితో నలుగురిలో తిరగలేకపోతున్నా, మాట్లాడలేకపోతున్నా, రియల్ ఎస్టేట్ రంగాల్లో బాగాలేకపోతున్నాను అనుకున్న వారికి ఎవరైనా ఉంటే కనుక, ఆఫీసులో ఎదగలేకపోతున్నాను అనుకున్న వారు ఎవరు ఉంటే కనుక, ఈగల్, ఈగల్ అంటే గద్ద రూపు అనమాట, వెండిది, సిల్వర్లో వెండి రూపు, ఇది ఎక్కడైనా దొరుకుతుంది కానీ మంత్రోచ్చారణ దొరకదు. ఈ మంత్రం చేసి ఎవరికైతే అవసరం ఉందో వారి వద్దకి సరసమైనటువంటి ధరల్లోనే మనం వారి వద్దకి చేర్చడం అనేది జరుగుతూ ఉంది. ఈ రూపుతో మంత్రం చేసి పంపించడం అనేది జరుగుతూ ఉంది. దీనితో పాటు మనకి మరొకటి, ఇది కియా. అందరూ కూడా కరింగిలి కరింగిలి అంటున్నారు. కరింగిలి కాదు, కరింగిలి మాత దగ్గర ఉండేటువంటి కియామాల. దీనికి పెద్ద స్టోరీ ఉంటుంది. చెప్పాలంటే కరంగిలి మాత చెట్టు కింద ఒక మాత వెలుస్తుంది, ఒక అమ్మవారు, ఆవిడ పేరు కలంగిరి మాత. ఈ కరంగిలి మాత అంటే, కరంగిలి అంటే మంచి చేయుగాక, శుభంబుయా, నీకు మంచి జరుగును అని అర్థం మలయాళంలో జరుగుతుంది. మనకి గోవాకి, కేరళ నుంచి గోవాకి వెళ్ళే దారిలో కరంగిలి మాత అని ఉంటుంది. ఆవిడకి చెట్టు కింద వెలుస్తుంది అనమాట. ఆ చెట్టు పేరే కియా. ఇది కియా, ఇది కియామాల. ఈ కియావాల మనకి దగ్గర లభిస్తుంది. సరసమైనటువంటి ధరల్లోనే మనము మన ప్రజల వద్దకి, మనకి ఎవరైతే ఉన్నారో వారి వద్దకి చేర్చడం జరుగుతుంది. ఎవరికైతే అవసరం ఉందో దిష్టి దోషాలు, చదువులు బాగా రాకపోవటం, స్ట్రెస్ ఫీలు, ఆలోచన విధానం, జాబులో ముందుకు వెళ్ళకపోవటం, ఎక్కువగా దిష్టి దోషాలు ఉన్నవారు ఈ కరంగలి మాల అనేది ధరించుకోవచ్చు. ప్రజలు పిలిచేటువంటి మాల పేరు కరంగిలి. ఇది మనకు వచ్చి కియా. కియా అంటే కార్ల పేర్లు కాదు, మాల పేరే. ఆ చెట్టు పేరే కారుకి పెట్టినారు. దినదిన అభివృద్ధి అని అర్థం. కియా అంటే దినదిన అభివృద్ధి అని అర్థం. అందుకని ఈ మాల ఎవరైనా ధరించుకోవచ్చు. ఇది కూడా మన ప్రజలకి సరసమైన ధరల్లోనే లభిస్తుంది. ఇకపోతే మనకి మరొకటి, రాజకీయ రంగాలను కాకుండా జాబులు వెసులుబాటు కాకుండా ఇంట్లో కూడా ఏం మాట్లాడలేకపోతున్నాం, భార్య మాట భర్త వినలేకపోతుంది, భర్త మాట భార్య వినలేకపోతుంది, అలానే పిల్లలు ఏది వినలేకపోతున్నారు, నేను ఏ పని చేసినా ఎదగలేకపోతున్నాను, ముందుకు రాలేకపోతున్నాను అంటే వేరే విధంగా ఏమైనా జరిగి ఉంటే అది గురుగారి దగ్గర రావాల్సిందే.
లేదు చిన్న చిన్న లోపాలు అనుకుంటే కనుక సూర్యుని బింబంతో ఉన్నటువంటి రూపం, ఎవరైనా పోలీసులుగా మిలిటరీలో ఇలా ఉన్నా, ఏదైనా శాఖలు గవర్నమెంట్ శాఖల్లో, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ శాఖల్లో ఉన్నా, ఏదైనా రాజకీయ నాయకుల్లో ఉన్నా కూడా ఈ రూపుతో ఉన్నటువంటిది మంచి వారికి పేరు ప్రఖ్యాతని తీసుకొచ్చే విధంగా నేను మంత్రం చేసిస్తా. ఇది కూడా సరసమైన ధరల్లోనే ప్రజలకి లభిస్తుంది కాబట్టి ఇది కూడా ఒకసారి గమనించుకోవాలి. వీటన్నిటితో పాటు వాస్తు ప్రకారం కూడా ప్రతి మనిషి మీద ఉండేటువంటి విధానం, జాతకం ఒకటే కాదు, వాస్తు ప్రకారంగా కూడా ఇబ్బందులు ఉంటాయి. వారికి కూడా ఉంది మన దగ్గర గుర్రము నాడ. ఈ గుర్రము నాడ అనేది కూడా నా దగ్గర ప్రజెంట్ స్టాక్ లేదు, అది కూడా నేను చేపిస్తున్నాను. ఎక్కడ కూడా నేను తీసుకురాను, ప్రతిదీ నేను చేపిస్తాను. కన్య బ్రాహ్మణుల చేత నేను చేపిస్తా, అలానే శాస్త్రి గురుని చేత నేను చేపిస్తాను. నేను చేసేవానంటే నేను పోయే కొట్టుని చేసుకునే విధానం కాదు, నేను ఎవరి చేత చేపిస్తే నాకు పనికొస్తుందో వాళ్ళ చేత నేను చేపించి దాంతో మంత్రోచ్చారణ చేసి ఇస్తాను కాబట్టి సరిపోతుంది. అయితే గుర్రపు నాడ ఇంటి దోషాలు కానీ, ఇంట్లో ఏదైనా చెడు ఉన్నా, నెగిటివ్ ఉన్నా ఇవన్నీ కూడా పోయేందుకు ఆ గుర్రం నాడ అనేది ఇంటికి పెట్టుకుంటే సరిపోదు కాబట్టి దానికి కూడా మంత్రోచ్చారణ చేసి మనది ఇల్లు ఏ వాకిలి ఉంది, గుర్ర మనకి గుర్రపు నాడ ఎక్కడ పెట్టాలి, సింహద్వారం ఎక్కడుంది చూసుకుని దాని ప్రకారం ఏ దోషం ఉందో కూడా దానికి తగ్గట్టు పరిహారం చేసి అది కూడా సరసమైనటువంటి ధరల్లోనే ప్రజల వద్దకి నేను పంపిస్తాను. నేను ఫ్రీగా ఇచ్చేది మాత్రము మనకి నాగమణి అనేది మాత్రం ఎవరికైనా ఫ్రీగా ఇస్తాను. ఇప్పుడు చూపించినవి కూడా నేను అవి సరసమైన ధరల్లో పంపిస్తాను, ఇవైతే ఫ్రీగా ఇస్తాను. ఇవి చూసుకొని ప్రతి ఒక్కరు కూడా అదృష్టవంతులు అవ్వాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నాను మనస్ఫూర్తిగాను. ఈ శ్రావణ మాసం ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం తీసుకురావాల్సిందే. ఈ ఆగస్టు మాసం ప్రతి ఒక్కరు కూడా రెడ్ పెన్ను బ్లూ పెన్ను కాకుండా గ్రీన్ పెన్తో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. గ్రీన్ పెన్ అంటే అర్థమైంది కదా, అందరూ కూడా మాస్టర్ సిగ్నేచర్, అందరూ కూడా పై పై స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇది మాస్టర్ పెన్ సిగ్నేచర్ లాగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ యొక్క సెంటు కావచ్చు, ఈ యొక్క కరంగిలి మాల కావచ్చు, కియా మాల, ఇవైతే ఉన్నాయో ఈ రూపులు ఇవన్నీ కూడా కలిపేసి మనకి మీనరాశి, కుంభరాశి, ఏం రాసి వద్దా అవి వస్తుంది ఓకే
తులా, వృశ్చికం, ధనుస్సు, మకరం.
కట్. ఈ రాశులు తుల, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి, ఈ నాలుగు రాశులకి ఈ యొక్క టీ కూడా యాడ్ చేయండి. ఓకే.
మీకు ఒక చిన్న ఆర్టికల్ పెట్టాను చూడండి.